ప్రతి 15 సంవత్సరాలకు ఒకసారి మనుషుల ఆలోచన విధానంలోని, వైఖరిలోని, వాళ్ళ యొక్క కోరికలు వీటిలోని మార్పు వస్తుందంటూ సైకాలజిస్టులు చెబుతూ ఉంటారు. అంటే దానినే సైకలాజికల్గా కానీ భావనలో కానీ ఒక తరంగా చెప్తూ ఉంటారు. అటువంటిది 3 తరాలని ప్రభావితం చేస్తూ, 3 తరాల యొక్క ప్రజలను ఆకట్టుకుంటూ, సమాజాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ, రాజకీయాలను నిర్దేశిస్తూ ఒక పత్రిక అగ్రస్థానంలో నిలవడం అంటే ఆ చరిత్రలో ఆ పత్రిక సృష్టించినటువంటి ముద్ర స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పుడు ఈనాడు 50వ ఏట అడుగుపెట్టింది. 50 ఏళ్ళు ఆ పత్రిక నడిచింది. 50 years golden Jubilee జరుపుకుంటుంది. 1974 ఆగస్టు 10న విశాఖపట్నంలో ప్రారంభమైనటువంటి ఈ పత్రిక ఇప్పటికి 50 ఏళ్లుగా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా పెట్టినటువంటి 4 ఏళ్లకే, అంటే 78 నాటికే అగ్రస్థానానికి చేరుకుని అప్పటి నుంచి అప్రతిహతంగా అనేక ఆటుపోట్లను ఎదుర్కొంటూ నెంబర్ 1 స్థానంలో నిలవడం అనేది ఒక విశేషమైనటువంటి పరిణామంగానే పత్రిక, తెలుగు పత్రికల చరిత్రలో ఒక రికార్డుగానే మనం చెప్పాల్సి ఉంటుంది. దీనికి దోహదం చేసినటువంటి కారణాలు ఏంటి అంటే, అలా అంత సాఫీగానే ఈనాడు యొక్క ప్రస్థానం నడిచిపోయిందా, ఎటువంటి ఎదురీత లేకుండా సాగిపోయిందా, అంటే ఎవరు కూడా దానిని ఎదుర్కోలేదా, ఎదుర్కోవడానికి తగినటువంటి చర్యలు తీసుకోలేదా? ఒక పత్రిక అప్రతిహతంగా దూసుకుపోతుంటే రాజకీయంగా ఒక పాలసీని తీసుకుని కూడా దానిని ఎదుర్కొనేందుకు, లేదంటే ఇతరత్ర దానికి ధీటుగా అయినటువంటి సమాచారంతో ముందుకు వచ్చేటటువంటి పరిస్థితులు లేవా అంటే, ఖచ్చితంగా ఈనాడు ఒక చరిత్రను సృష్టించడానికి దోహదం చేసినటువంటి పరిణామాలు మాత్రము మీడియా స్టడీస్లో తప్పనిసరిగా అధ్యయనం చేయాల్సినటువంటి ఒక అంశంగా, అంకంగా మనం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే అంతకుముందు సైతం పత్రికలు ఉన్నాయి. ఆంధ్రపత్రిక చాలా కాలం పాటు, అంటే స్వాతంత్రోద్యమ కాలం నాటికి నెంబర్ 1గా ఉంటూ వచ్చింది. తర్వాత కాలంలో రామ్నాథ్ గోయింకా పెట్టినటువంటి ఇండియన్ ఎక్స్ప్రెస్ ఒక అగ్రశ్రేణి, ఇండియన్ ఎక్స్ప్రెస్ గ్రూప్లో భాగంగా ఉన్నటువంటి ఆంధ్రప్రభ అగ్రశ్రేణిలో కొంతకాలం కొనసాగింది. తర్వాత ఆంధ్రజ్యోతి సైతము ఆ స్థానానికి పోటీ పడినటువంటి వాతావరణం. కానీ ఈనాడు వచ్చిన తర్వాత 1974లో వచ్చిన తర్వాత 4 ఏళ్ల కాలంలోనే నెంబర్ 1 స్థానాన్ని చేజిక్కించుకుని ఆ తర్వాత ఆ స్థానానికి ఎటువంటి పోటీ లేకుండా చూసుకుంటూ వస్తుంది. అంటే ఆ తర్వాత కాలంలో వచ్చినటువంటి అనేక పత్రికలు, అంటే ఒక విప్లవాత్మకమైనటువంటి భావనలతోటి, విస్తృతమైనటువంటి రచనా శైలిలో వైవిధ్యంతో వచ్చినటువంటి ఉదయం పత్రిక, అప్పుడు ఉండే గ్లామర్, అంటే దాసరి నారాయణరావు వంటి సినీ పరిశ్రమతో ముద్రపడినటువంటి వ్యక్తి నేతృత్వంలో నెలకొల్పినటువంటి ఉదయం సృష్టించినటువంటి ప్రభంజనం ఉంది. తర్వాత కాలంలో టెక్నాలజికల్గా అడ్వాన్స్మెంట్ తోటి ఆ శాటిలైట్ అంటే అంతరిక్షం నుంచి అక్షరం అనేటటువంటి భావంతో వచ్చినటువంటి వార్త ఒక ప్రపంచంలో దూసుకొచ్చింది. ఆ తర్వాత రాజకీయ లక్ష్యాలు, రాజకీయ పరంతో మా వార్తలు మేము చెప్పుకుంటాం, రెండో వైపు చూడండి, రెండో కోణం చూడండి, కేవలం ఒకవైపే కాదు అంటూ దూసుకొచ్చినటువంటి సాక్ష్యం ఉంది. కానీ ఇవేమి కూడా నెంబర్ 1 స్థానాన్ని మాత్రము ఆ కాలంలో వాటిలో వచ్చినటువంటి ప్రభావాన్ని చూపిస్తూ కొంత ప్రజల్లోకి వెళ్ళగలిగాయి తప్పితే నెంబర్ 1 స్థానానికి మాత్రం పోటీ పడలేకపోవడం, నెంబర్ 1 స్థానాన్ని నిలబెట్టుకోలేకపోవడం, తర్వాత ఉదయం మూతపడటము, తర్వాత వార్త అయితే అసలు ఏదో స్థానానికి దిగజారిపోవడము, Sakshi పూర్తిగా రాజకీయానికే పరిమితమై ప్రజాదరణని పూర్తి స్థాయిలో చూరగొనలేకపోవడము, కేవలం ఒక వర్గం పాటుకుని ఇదంతా జరిగింది. కానీ మూడు తరాలలోని నెంబర్ 1 స్థానాన్ని నిలబెట్టుకుంటూ వచ్చినటువంటి ఈనాడు అధ్యయనం అంటే ఈనాడు ప్రస్థానం మాత్రం ప్రత్యేకంగా పేర్కొనదగింది. ఎందుకంటే ఒకానొకప్పుడు అంటే 70ల నాటికి చూస్తే కనుక మేధావులు లేదంటే సాహిత్యకారులు, రచయితలు, పెద్ద పెద్ద అంటే అధ్యయనం చేసి చదువుకున్న వాళ్ళు, పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళకి మాత్రమే మీడియా అనేటటువంటి ధోరణిలో రాష్ట్ర స్థాయి వార్తలు, మంత్రుల వార్తలు, రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాలు, కేంద్ర ప్రభుత్వ నిర్ణయాలు, అంతర్జాతీయ పరిణామాలు, వీటికి మాత్రమే పరిమితమై ఉండేటటువంటి పత్రికల్ని తెలుగు పత్రికలు అప్పట్లో 70ల్లో సాహిత్యానికి ఎక్కువగా సమయంగా ఇది కాదు వార్త అంటే. వార్త అంటే సామాన్యుడు కేంద్రంగా స్థానిక వార్తలు అంటే నీ పక్కన ఏం జరుగుతుంది, నీ ఊళ్ళో ఏం జరుగుతుంది, నీ జిల్లాలో ఏం జరుగుతుంది, నీ నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, నీ నియోజకవర్గ ప్రజలు ఎలా ఉన్నారు, దీనికి వాళ్ళ సమస్యలు ఏంటి, అక్కడ మున్సిపాలిటీలో ఉండేటటువంటి సమస్యలు ఏంటి, ఇలాంటి స్థానిక వార్తలకి ప్రధాన కేంద్రం చేయాలి. అప్పుడే ప్రజల యొక్క ఆశయాలు ఆకాంక్షలు నెరవేరుతాయనేటటువంటి లక్ష్యంతో మొదలుపెట్టినటువంటి ఈనాడు ఆ స్థానిక సమాచారమే ప్రధానం పత్రికలకి అనేటటువంటి అంశంతో నెంబర్ 1 స్థానానికి అంటే కేవలం 5,000 సంచికలతోటి, 5,000 కాపీలతోటి మొదలెట్టినటువంటి పత్రిక, 5,000 పత్రికల కాపీల సంఖ్య మొదలెట్టినటువంటి ఈనాడు తర్వాత కాలంలో అసలు మొత్తం పత్రికల ఒరవడినే మార్చేస్తూ రావడం అనేది ఒక ప్రత్యేకించి అంటే మిగిలిన పత్రికలన్నీ ఈ ధోరణికి రాక తప్పనటువంటి ఒక అనివార్యతని అంటే టార్చ్ బేరర్లా నిలవడం అనేది తెలుగు పత్రికా రంగం యొక్క దశ దిశని మార్పు చేయడానికి ఈనాడు దోహదం పడింది. అంటే స్థానిక వార్తలకు పెద్దపీట వేయాలి. ఇంకోవైపు చూస్తే కనుక ఒకటి ఇది స్థానిక వార్తలకు ప్రధాన పీట వేయాలి. తర్వాత 8 గంటలకి, 9 గంటలకి, 10 గంటలకి, 12 గంటలకి పత్రికలు వచ్చే పరిస్థితిని ఉదయం 5-6 గంటల లోపులోనే పాఠకుని ముంగిట ఉండాలి. ఎందుకంటే 8 గంటలకి పాఠశాలకు వెళ్ళిపోతారు ఉపాధ్యాయులు, లేదంటే పనులు చేసుకోవడానికి వెళ్ళిపోతారు మామూలు వాళ్ళు, ఉద్యోగులు వెళ్ళిపోతారు. అందువల్ల వాళ్ళు పొద్దున్నే పేపర్ చూసి వెళ్ళాలి అంటే కాఫీ తాగుతూ పేపర్ చూడాలంటే 6 గంటలకు ముంగిట్లో ఉండాలి అనేటటువంటి ఒక నినాదాన్ని తీసుకుంటూ దానిని ఒక డిసిప్లిన్డ్గా వేయడం అనేది అది రెండోది. మూడోది చూస్తే కనుక అంతవరకు ఈ సాహిత్యవేత్తలు లేదంటే మేధావులు, రచయితలు మాత్రమే పత్రికా రంగాన్ని కాంట్రిబ్యూట్ చేయడము, పత్రికా రంగంలో స్టాఫర్లుగా ఉండడం, సంపాదక వర్గంలో ఉండడం, ఇవన్నీ ఉండడం వల్ల ఆ భాషా శైలి అనేది వ్యవహారిక శైలి కంటే భిన్నంగా మీడియం అనేది ఒక గ్రంథం స్థాయిలో ఉండేటటువంటి ఆ స్థాయిని తగ్గించి కేవలం వాడుక భాషను పెంచడం, వాడుక అంటే శిష్ట వ్యవహారికను తీసుకురావడము, తర్వాత అంతకుముందు గౌరవనీయ, శ్రీ, శ్రీ ఇలాంటి పదాలు, గారు ఇలాంటి పదాలన్నింటిని తీసేసేసి కేవలం హోదాని దృష్టిలో పెట్టుకుని పేర్లకు ముందు శ్రీ అనేటటువంటి దాన్ని కానీ, పేరు తర్వాత గారు అనేటటువంటి దాన్ని కానీ ఇలాంటివి ఏమీ లేకుండా కేవలం పేరుతో మాత్రమే సంబోధించాలి, పేరుతో మాత్రమే ప్రస్తావించాలి అనేటటువంటి ఒక విప్లవాత్మకమైనటువంటి రచనా శైలిలో, పత్రికా రచనా శైలిలోనే వాడుక భాషను తీసుకొస్తూ దాన్ని తీర్చిదిద్దడము. దానికి గాను ప్రత్యేకించి ఒక పాఠశాలని నెలకొల్పడం అనేది తెలుగు పత్రికా రంగంలో తామంతట తాము ఒక పాఠశాలను నడుపుతూ తమకు అవసరమైనటువంటి జర్నలిస్టులకి శిక్షణనిస్తూ తమ పంతాన్ని విధానాన్ని తెలిపే విధంగా శిక్షణతో తయారు చేసుకోవడం అనేది ఈనాడుతో మొదలు కావడం అనేది ఒక ప్రత్యేక విశేషం. తర్వాత మిగిలిన పత్రికలు సైతం దాన్ని అనుసరించక తప్పని పరిస్థితి ఏర్పడింది. తర్వాత ఒక రాజకీయ విధానాన్ని, సిద్ధాంతాన్ని తీసుకోవడం, అప్పటికి కాంగ్రెస్ పార్టీ ఎదురులేనటువంటి పరిస్థితుల్లో ఉండడము, ఆ ఎదురులేనటువంటి పరిస్థితులు ప్రత్యామ్నాయమైనటువంటి ఆల్టర్నేటివ్ పాలిటిక్స్ ఉండాలి, పోటీతత్వం ఉండాలని తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయడము, తెలుగుదేశం పార్టీకి అన్నీ తానే వ్యవహరించడము, ఒక రాజకీయంగా విధానం తీసుకోండి సిద్ధాంతపరంగా, అంటే న్యూట్రల్గా ఉండాలి పత్రిక అనే దానికంటే కూడా సమాజ అవసరాలకు అనుగుణంగా తాము ఒక విధానాన్ని తీసుకుంటామని చెప్పి తీసుకోవడం. అయితే దీనిని కూడా ఒప్పించడం, అంటే ప్రజలకి అవసరము తాము తీసుకున్నటువంటి నిర్ణయం అని ఒప్పించడము. అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కనుక ఆంధ్రప్రభ, ఆంధ్రభూమి, ఇతరత్ర పత్రికలు సైతం ఉన్నాయి. కానీ ప్రజలు మెచ్చకపోతే, ప్రజలు ఒప్పుకోకపోతే ఈనాడు సర్క్యులేషన్ పడిపోయి ఉండే తెలుగుదేశం పార్టీని రాజకీయంగా బలంగా సపోర్ట్ చేసినటువంటి సందర్భంలో ప్రజలకి ఆ నిర్ణయం, అంటే ప్రజల యొక్క కోరిక, ప్రజల ఆలోచన, ప్రజల యొక్క ప్రభావం ఎలా ఉంటుందో అంచనా వేసుకుని వాళ్ళకి అనుకూలంగా, అంటే తాము తీసుకున్నటువంటి విధానం ప్రజా ప్రయోజనాలుగా నేను ఒప్పించి మెప్పించకపోతే కనుక ఈనాడు సర్క్యులేషన్ పడిపోయి ఉండేది. కానీ అది ప్రజలు ఒప్పుకునేలా చెప్పడం అనేది ఏంటంటే పత్రికని మళ్ళీ అదే నెంబర్ 1 స్థానంలో కొనసాగించేలాగా దోహదం చేసింది. అందువల్ల ఆ తర్వాత కాలంలో ఉదయం వచ్చింది, ఉదయం వచ్చిన తర్వాత కాంగ్రెస్ సపోర్ట్ చేసింది, వార్త కాంగ్రెస్ సపోర్ట్ చేసింది, తర్వాత Sakshi వచ్చింది, Sakshi మొదట్లో కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేసింది వైఎస్ఆర్ బతికుండగా, తర్వాత జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేసింది. కానీ ఇవేమి కూడా ప్రజల యొక్క ఆలోచనలను తీసుకుంటూ ప్రజలకి సపోర్ట్ చేస్తున్నాయి అనేటటువంటి భావన కల్పించకపోవడం వల్ల నెంబర్ 1 స్థానాన్ని మాత్రము ఇవి చేజిక్కించుకోలేకపోయినాయి. కానీ తాము తీసుకున్న రాజకీయ విధానాన్ని సైతం ప్రజలు మెచ్చుకునేలాగా, ప్రజలు అంగీకరించేలా చేసుకోవడం అనేది ఈనాడు సక్సెస్లో ఒక భాగంగా చెప్పాలి. అందువల్లనే మొదటి స్థానం అంటే నెంబర్ 1 కావడం అనేది కొంత కష్టపడితే కొన్ని రకాలైనటువంటి ప్రయోగాలు చేస్తే ఎవరైనా కావచ్చు, కానీ ఆ స్థానాన్ని కాపాడుకోవడం, ఆ నెంబర్ పొజిషన్ని కాపాడుకోవడం, సక్సెస్ని కాపాడుకుంటూ కొనసాగించడం అనేది చిన్న విషయం కాదు. దానిని ఈనాడు కొనసాగిస్తూ రావడం అనేది గొప్ప చరిత్రగానే మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా జాతీయ స్థాయిలో అంతకుముందు ఎప్పుడూ లేని విధంగా ఈనాడు పెట్టిన తర్వాత ఈనాడు ఒక 1 మిలియన్ సర్క్యులేషన్ దాటిన తర్వాత దాదాపు 2 మిలియన్ల వరకు వెళుతూ వచ్చింది. అయితే ముఖ్యంగా ఒక ప్రాంతీయ పత్రికగా ఉంటూ దైనిక్ జాగరణ్, దైనిక్ భాస్కర్ వంటి జాతీయ భాష అంటే హిందీ భాషలతో కూడినటువంటి పత్రికలతో పోటీ పడడం, మలయాళ మనోరమ అంటే కేరళలో ప్రతి ఒక్కళ్ళు పేపర్లు చదవడం అనేది Malayala Manorama, Dainik Bhaskar, Dainik Jagran, Times of India English పత్రిక, ఇలాంటి పెద్ద పత్రికలు అంటే ప్రధాన జాతీయ స్థాయిలో ప్రధాన పత్రికల్లో 10 పత్రికలు అంటే 10 స్థానాల్లో ఉండేటటువంటి పత్రికల్లో ఒకటిగా అగ్రస్థానంలో టాప్ 10లో ఒకటిగా తెలుగు భాషను నిలుపుతూ ఆ స్థానాన్ని చేరుకోవడము, అదే సమయంలో సర్క్యులేషన్ రీడర్షిప్లో నెంబర్ 1 స్థానానికి చేరుకోవడము. ఇంకోవైపు చూస్తే కనుక దాదాపు పెద్ద విస్తృతమైనటువంటి నెట్వర్క్ని అంటే ప్రతి మండల స్థాయికి నెట్వర్క్ను విస్తరించాలని మిగిలిన పత్రికలు సైతం పెట్టుకోవడానికి ఒక మార్గదర్శకంగా నిలవడము, తర్వాత జిల్లా స్థాయి అనుబంధాలు తీసుకురావడము, ఇంకో ఒక విమర్శ సైతము జవాబు చెప్పాల్సినటువంటి వాతావరణం ఉంటుంది. ఒక క్రెడిబిలిటీ Ramoji Rao నిజానికి వ్యాపార దృక్పథంతో పత్రికలు పెట్టి వ్యాపారం చేయడం అనేది ఒక కోణం. కానీ ఉత్తరాంధ్ర వంటి వెనుకబడిన ప్రాంతాల్లో అప్పటికి పత్రికలు రాకపోవడం అనేది, పత్రికలు చూడకపోవడం అనేది ఒక ప్రధానమైనటువంటి లోపంగా గమనించి ప్రజల అవసరము తనకు వ్యక్తిగతంగా ఉండే అప్పటికే Ramoji Rao margadarshi లాంటి వందల కోట్ల రూపాయల వ్యాపారం, dolphin hotels లాంటి సంస్థలు ఉన్నప్పటికీ అప్పటికి పత్రికా రంగంలో లాభాలు ప్రయోజనాలు అనేవి తక్కువ. అయినా పత్రిక ప్రజలకి పాఠకులకి ఉండాలి అంటూ పెట్టి తర్వాత దాన్ని అది నిలబడాలి, స్థిరపడాలి, విస్తృతంగా సంఖ్య పెంచుకోవాలి, సర్క్యులేషన్ పెంచుకోవాలంటే వ్యాపార సక్సెస్ కూడా అవసరం అంటూ విధి విధానాలను మార్చుకుంటూ దానికి అనుగుణమైనటువంటి బిజినెస్ ప్లాన్స్ వేసుకుంటూ వెళ్ళారు తప్ప పత్రిక పెట్టినప్పుడు మాత్రం కేవలం వ్యాపార ప్రయోజనాలు పేపర్ పెట్టి నిర్వహణ వ్యాపారం కలిస్తే మాత్రం ఉదయం ఫెయిల్యూర్ వ్యాపార ప్రయోజనం అంటే మేనేజ్మెంట్ ఫెయిల్యూర్గా చూడాలి, వార్త సర్క్యులేషన్లో పడిపోవడం అనేది వ్యాపారాత్మకంగా మేనేజ్మెంట్ లోపాలుగా చూడాల్సి ఉంటుంది. Sakshi రాజకీయ లక్ష్యాలతో పెట్టింది కనుక వ్యాపారంతో ముడిపెట్టి చూడలేము. ఏదేమైనా ఒకవైపు పాఠకుడి అవసరాలు తీర్చడం, మరోవైపు రాజకీయ విధానాన్ని కాపాడుకుంటూ రాజకీయ సిద్ధాంతాన్ని సైతము నెరవేర్చుకోవడం, ఇంకోవైపు వ్యాపారాత్మకంగా సక్సెస్ కావడం, ఈ మూడు కలిసి ఈనాడిని 50 ఏళ్లుగా అగ్రస్థాన పత్రికలో ఉండడము, 46 ఏళ్లుగా నెంబర్ 1 పత్రికగా ఉండడము, అంటే ఒక పత్రికా నిర్వహణకు రోల్ మోడల్గా ఉండడము జరిగింది. అంతేకాకుండా Ramoji Rao జర్నలిస్ట్ కాదు అనేటటువంటి భావాన్ని చాలామంది చెప్తూ ఉంటారు. కానీ ప్రతి కీలకమైనటువంటి విషయంలోని నిజానికి పత్రికని ఏదో కోటీశ్వర్లో లేదంటే ఇండస్ట్రియలిస్ట్లో పెడితే దాన్ని నడపగలుగుతారా అంటే కేవలం డబ్బులతోటి మాత్రమే పత్రికను నడిపేటటువంటి పరిస్థితి ఉండదు. margadarshi వంటి వేల కోట్ల సామ్రాజ్యం కావచ్చు, ఇతరత్ర వ్యాపారాలు కావచ్చు, ప్రియా పచ్చళ్ళు కావచ్చు, Ramoji Film City కావచ్చు, వేటికి కేటాయించినంతటి సమయాన్ని అంటే దాదాపు రోజుకి 12 నుంచి 15 గంటల పాటు ఈనాడు చూస్తే కనుక ఒక రూపాయి పత్రిక, అప్పట్లో ఒక రూపాయి పత్రిక పెడితే 20 పైసలు మళ్ళీ ఏజెంట్ల కమిషను చిల్లర ఏరుకున్నట్టుగానే ఉంటుంది. అయినప్పటికీ దీనికి ప్రజల యొక్క జీవితం, ప్రజల ఆలోచన విధానాన్ని ప్రభావితం చేసేటటువంటి అంశం కాబట్టి పత్రికే ఎక్కువ సమయం కేటాయించడం, మిగిలినటువంటి వందల కోట్ల రూపాయల వ్యాపారం ఇచ్చేటటువంటి లాభాలు ఇచ్చేటటువంటి సంస్థల కంటే ప్రజల యొక్క ఆలోచనని ప్రభావితం చేసేటటువంటి పత్రికే Ramoji Rao ఎక్కువ సమయం కేటాయించడంతో ఆయన్ని ఈనాడు Ramoji Rao గా నిలబడ్డారు తప్ప margadarshi Ramoji Rao అని ఎవరు అంటే ఆ పత్రిక ఆయన ఇచ్చినటువంటి ప్రాధాన్యం. అంతకుముందే అసలు పత్రిక పెట్టాలనే ఆలోచనలోనే ఆయన చదువారిగా ఉండడము, కమ్యూనిస్టు భావజాలంతో విస్తృతమైనటువంటి అధ్యయనం చేయడము, దీనివల్ల పత్రికలు ఎలా ఉండాలి, పత్రిక ఎలా ఉండాలి అనే క్షుణ్ణమైనటువంటి అవగాహన ఉండడం. అంతేకాకుండా తెలుగుదేశం పెట్టడానికి ముందే కాంగ్రెస్ పార్టీలో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలపైన ఆయన హెడ్డింగ్లు కావచ్చు, ఇతరత్ర అనేక ఒకసారి 80స్లో రాజీవ్ గాంధీ ఇక్కడ అంజయ్య ముఖ్యమంత్రిగా, అంటే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి అంజయ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజీవ్ గాంధీ పర్యటన హైదరాబాద్లో చేసినప్పుడు ఫోటోగ్రాఫరు అన్ని రకాలైనటువంటి ఫోటోలు తీస్తూ అంజయ్యతో ఆయన ప్రవర్తించినటువంటి తీరుని వివిధ చిత్రాలుగా చేసినప్పుడు సాధారణమైనటువంటి ఒక ఫోటో వేసేద్దామని సంపాదక వర్గం అనుకున్నప్పటికీ ఆ ఫోటోలన్నింటినీ అంటే అంజయ్యతోటి రాజీవ్ గాంధీ ఉన్నటువంటి సందర్భంలో అంజయ్య పట్ల ఆయన చూపినటువంటి వైఖరిని అంటే వివిధ చిత్రాల్లో 7-8 చిత్రాల్లో చూసి వాటన్నిటినీ కలిపి అంటే అంజయ్య పట్ల ఒక క్షీణభావం, ఒక చిన్న చూపు, ఒక దిగువ స్థాయి చూపుని ఎలా చూపించారంటే హావభావాలతోటి చూడినటువంటి చిత్రాలను అన్నింటినీ 7 చిత్రాలను వరుసగా పెట్టి ఇందిరా కుమారుడు విజయంబు చేసినట్టు విధానం ఎట్టిదని అంటూ ఆ హెడ్డింగ్ పెట్టి ఈ ఫోటోలు చూస్తే కనుక అంజయ్యని చిన్న చూపు చూడడం, అంజయ్య కిన్నుడు అవ్వడము, అంజయ్యని అవమానకరంగా చూడడం, ఇలా 7 వరుస చిత్రాలను ప్రదర్శించడంతో మొత్తం ఆ క్రమాన్ని దాన్నే పతాక శీర్షిగా ప్రచురించడంతో ఇక్కడ ఉండేటటువంటి ముఖ్యమంత్రుల పట్ల కాంగ్రెస్ పార్టీ అధిష్టానము రాజీవ్ గాంధీ ఏ రకంగా ప్రవర్తించాడు, అప్పట్లో రాజీవ్ గాంధీ ఏ రకంగా ప్రవర్తించాడు అనే దాన్ని చూపడం అనే దానితో అప్పుడు ఒక రాజకీయ సంచలనంగా మార్చడం అంటే జర్నలిస్టిక్ స్టైల్ సైతము Ramoji Rao లో ఉంటుంది అనే దానికి ఇది ఒక నిదర్శనం. ఏదేమైనప్పటికీ 50 ఏళ్ల పాటు చరిత్రలో నిలవడం, 50 ఏళ్లలో 46 ఏళ్ల పాటు అగ్రస్థానంలో ఉండడము, భారతదేశంలో ఉండేటటువంటి 10 టాప్ 10 పత్రికల్లో ఒకటిగా తెలుగుకి స్థానం కల్పించడము ఈనాడు సాధించినటువంటి విజయము. అంతేకాకుండా స్థానిక వార్తలు, స్థానిక ప్రజల వార్తలు వాడుక భాషతోటే ప్రజలకు వార్తలు చెప్పాలంటూ మిగిలిన పత్రికలు సైతం తర్వాత కాలంలో దానిని అనుసరించేలాగా ఒక పదాన్ని, ఒక మార్గాన్ని నిర్దేశించడము ఈనాడు చరిత్రలో సృష్టించినటువంటి పత్రికా రంగానికి అందించినటువంటి ఒక విజయానికి, పత్రికా రంగానికి చేసినటువంటి దిక్సూచిగా ఈనాడిని చూడాల్సి ఉంటుంది.